హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. EPFO చందాదారులకు శుభవార్త. ఇక ఏటీఎం, యూపీఐ ద్వారా డబ్బులు విత్డ్రా అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్. ప్రావిడెంట్ ఫండ్ చందాదారులకు ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ EPFO good news చెప్పింది. పీఎఫ్ డబ్బులు డ్రా చేసుకోవడానికి గతంలోలా నెలల తరబడి ఎదురుచూసే కష్టాలకు చెక్ పెట్టింది. ఇకపై పీఎఫ్ డబ్బులను ఏటీఎం ద్వారా లేదా యూపీఐ ద్వారా కూడా సులభంగా డ్రా చేసుకునే అవకాశం కల్పించనుంది. EPFO తీసుకున్న ఈ నిర్ణయం కోట్లాది ఖాతాదారులకు ఊరటనివ్వనుంది. ఈ కొత్త ఫీచర్ త్వరలో అమల్లోకి రానుందని EPFO వెల్లడించింది. తద్వారా చందాదారుల ఎదురుచూపులకు తెరపడుతుందని తెలిపింది. EPFO ప్రత్యేక సేవలు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగ ఉద్యోగుల సంక్షేమం కోసం పనిచేసే సంస్థే ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ. ఉద్యోగుల పేర్లతో ఖాతాలు తెరిచి వారి నెలవారీ జీతం నుంచి కొంత మొత్తాన్ని పీఎఫ్ ఖాతాలో జమ చేస్తారు. ఉద్యోగులు తమ అవసరాల కోసం ఈ డబ్బును విత్డ్రా చేసుకోవచ్చు. సాధారణంగా పీఎఫ్ డబ్బును విత్డ్రా చేసుకోవాలంటే ముందుగా దరఖాస్తు చేసుకోవాలి. ధృవీకరణ ప్రక్రియ తర్వాత 2 నుంచి 3 రోజుల్లో డబ్బులు ఖాతాదారు బ్యాంక్ అకౌంట్లోకి జమ అవుతాయి. ఈ 3 రోజుల నిరీక్షణ సమయాన్ని తగ్గించాలని కేంద్ర ప్రభుత్వం యోచించింది. ఈ ప్రక్రియ మరింత సులభతరం చేయాలన్న ఉద్దేశంతోనే కొత్త సేవలు అందుబాటులోకి తీసుకురానుంది. EPFO డబ్బు డ్రా చేయడం ఇక సులువు. పీఎఫ్ డబ్బులను తీసుకునేందుకు జరుగుతున్న జాప్యాన్ని నివారించేందుకు కేంద్రం చర్యలు చేపట్టింది. అందులో భాగంగానే యూపీఐ, ఏటీఎం ద్వారా విత్డ్రా చేసుకునే అవకాశం కల్పించింది. అయితే ఎప్పటి నుంచి ఇది అమల్లోకి వస్తుందనేది మాత్రం వెల్లడించలేదు. తాజా సమాచారం ప్రకారం ఈ కొత్త విధానం ఈ జూన్ నుంచి అమల్లోకి రానున్నట్లు తెలిపింది. ఈ నూతన విధానం అమల్లోకి వస్తే దాదాపు 7.5 కోట్ల మంది EPFO సభ్యులకు ప్రయోజనం చేకూరనుంది. ఈ కొత్త సదుపాయం ద్వారా పీఎఫ్ ఖాతాదారులు తమ డబ్బును మరింత వేగంగా, సులభంగా పొందే అవకాశం లభిస్తుంది. Subscribe for more videos. Thanks for watching friends.